క్రికెట్ అందులోనూ ఐపీఎల్ అంటే నో క్యాలిక్యులేషన్స్. ఎలా పడితే అలా వేయాలి, ఎలా పడితే అలా కొట్టాలనే ఫీలింగ్లో ఉంటారు అంతా. కానీ చాహల్ మాత్రం క్రికెట్ ఎప్పటికీ ఒక మైండ్ గేమ్ అని మరోసారి నిరూపించాడు. 16వ ఓవర్ బౌలింగ్ చేయడానికి చాహల్ వచ్చాడు. అప్పటికే కెప్టెన్ గిల్ 44 బాల్స్లో 72 పరుగులతో గుజరాత్ను గెలుపు వైపు నడిపిస్తున్నాడు. ఈ సమయంలో హిట్టింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్న గిల్ను బోల్తా కొట్టించాడు చాహల్. గిల్ హిట్టింగ్ చేయడానికి క్రీజును వదిలి ముందుకు రాగా చాహల్ తెలివిగా ఆఫ్ సైడ్ బాల్ వేశాడు. ఇంకేముంది, సంజు శాంసన్ ఈజీగా స్టంపింగ్ చేశాడు. ఆ సమయంలో చాహల్ బుర్రను చూపిస్తూ దిమాగ్సే కేలో బాయ్ అన్నట్లుగా సైగ చేశాడు. ప్రస్తుతం ఇది వైరల్గా మారింది. అంతే కదా, వైడ్ వేసి కూడా అవుట్ చేయొచ్చనే రేర్ థీరీని ఇక్కడ ప్రాక్టికల్గా అప్లై చేశాడు. లాస్ట్ ఇయర్ కూడా చెన్నై వర్సెస్ గుజరాత్ మ్యాచ్లోనూ గిల్ ఇలానే ముందుకు వెళ్ళగా ధోని వైడ్ బాల్ను స్టంపింగ్ చేసి అవుట్ చేశాడు. దీనిని బట్టి ఏమర్థమవుతుంది అంటే బౌలర్లు ప్రతి బాల్ లైన్ అండ్ లెంత్లోనే వేయాల్సిన అవసరం లేదు. మైండ్ని ఉపయోగించి వైడ్ బాల్ వేసినా సరే వికెట్లు వస్తాయి. కాబట్టి బ్యాటర్లంతా జాగ్రత్తగా ఉండాలి.